భారత మాజీ ప్రధాని ఆర్థిక సంస్కర్త Manmohan Singh కన్నుమూశారు. నేటి నుంచి 7 రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించింది కేంద్రం. ఇవాల్టి ప్రభుత్వ కార్యకలాపాలన్నింటినీ కూడా రద్దు చేసింది. అధికారిక లాంఛనాలతో Manmohan Singh అంత్యక్రియలు జరపాలని కేంద్రం నిర్ణయించింది.
ఆర్థిక సంస్కర్త భారత మాజీ ప్రధాని Manmohan Singh అస్తమయం. 7 రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించిన కేంద్రం. భారత మాజీ ప్రధాని Manmohan Singh తీవ్ర అనారోగ్యంతో కన్నుమూశారు. గురువారం రాత్రి
పిఎం కుసుమ్ పథకం ద్వారా సోలార్ ప్యానెల్స్ పై సబ్సిడీ పొందాలి అనుకుంటున్నారా? ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
9:51 Manmohan Singh మరణించినట్లు ఢిల్లీలో ఎయిమ్స్ ఆసుపత్రి వైద్యులు ప్రకటించారు. మన్మోహన్ మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, ఖర్గే, రాహుల్, ప్రియాంక సంతాపం ప్రకటించారు. అవిభక్త భారతదేశంలోని పాకిస్తాన్ పంజాబ్లోని గాహ్ గ్రామంలో 1932 సెప్టెంబర్ 26న Manmohan Singh జన్మించారు. పంజాబ్ విశ్వవిద్యాలయం, కేంబ్రిడ్జ్, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించారు. 1957 నుంచి 59 మధ్యలో ఆర్థిక శాస్త్రంలో సీనియర్ అధ్యాపకులుగా పనిచేశారు. 1959 నుంచి 1963 మధ్యకాలంలో రీడర్గా ఉద్యోగం చేశారు. 1963 నుంచి 1965 వరకు పంజాబ్ వర్సిటీ చండీగఢ్లో ప్రొఫెసర్గా పనిచేశారు. 1966 నుంచి 1969 వరకు ఐక్యరాజ్య సమితిలో వాణిజ్య వ్యవహారాల అధికారిగా పనిచేశారు. 1969 నుంచి 1971 మధ్య ఢిల్లీ వర్సిటీ అంతర్జాతీయ వాణిజ్యంలో ప్రొఫెసర్గా పనిచేశారు. 1972 నుంచి 1976 మధ్య ఆర్థిక శాఖలో ముఖ్య ఆర్థిక సలహాదారుగా ఉన్నారు. 1976 నుంచి 1980 వరకు రిజర్వ్ బ్యాంక్ డైరెక్టర్గా పనిచేశారు. ఐడిబిఐ డైరెక్టర్, ఆసియా అభివృద్ధి బ్యాంక్ భారత్ విభాగం గవర్నర్, ఐబీఆర్డీ భారత విభాగం గవర్నర్గా మన్మోహన్ సేవలందించారు. 1982 నుంచి 1985 మధ్య ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు Manmohan Singh. 1985 నుంచి 1987 మధ్యకాలంలో ప్రణాళికా సంఘం అధిపతిగా పనిచేశారు. 1991 అక్టోబర్లో తొలిసారి రాజ్యసభలో అడుగుపెట్టారు Manmohan Singh. 1991 నుంచి 1996 వరకు పివి నరసింహరావు కేబినెట్లో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. 1998 నుంచి 2004 వరకు రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు.
5 సార్లు అసోం నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు Manmohan Singh. 2004లో సార్వత్రిక ఎన్నికల్లో యూపీఏ కూటమి గెలిచాక 13వ భారత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. 2004 నుంచి 2014 వరకు రెండుసార్లు దేశ ప్రధానిగా పనిచేశారు Manmohan Singh. 10 ఏళ్ల పాటు సుదీర్ఘకాలం ప్రధానమంత్రిగా పనిచేసి దేశ ఆర్థిక వ్యవస్థకు బలమైన పునాదులు వేశారు. ప్రధానిగా రోజుకు 18 గంటలు పనిచేశారు Manmohan Singh. పార్లమెంట్ సభ్యుడిగా దాదాపు 33 ఏళ్ల పాటు కొనసాగారు. ఆరోగ్యం సహకరించని పరిస్థితుల్లో కూడా కీలక సమయాల్లో ఓపిగ్గా సభకు వచ్చి అందరిలోనూ స్ఫూర్తి నింపారు Manmohan Singh. 1987లో Manmohan Singh పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నారు. 2017లో ఇందిరాగాంధీ శాంతి బహుమతి, 1993, 1994లో ఉత్తమ ఆర్థిక మంత్రిగా యూరోమనీ అవార్డు అందుకున్నారు. 2010లో మన్మోహన్ సింగ్ను వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డు వరించింది. ఫోర్బ్స్ అత్యంత శక్తిమంతుల జాబితాలో కూడా మన్మోహన్కు చోటు దక్కింది. Manmohan Singh మృతితో ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలన్నీ రద్దు చేసింది కేంద్రం. ప్రభుత్వ లాంఛనాలతో Manmohan Singh అంత్యక్రియలు జరగనున్నాయి.